పరిచయాలన్నీ ఎలా వచ్చాయి మొత్తం?
మ్యామ్? నేను పవన్ కళ్యాణ్ అనే బర్త్డేకి రెండు వేల ఇరవైలో ఒక డ్రాయింగ్ వేశాను మేడం.
హ్మ్.
అది మా ఫ్రెండ్ రాంబాబు అని ఫ్రెండ్ వేయమని చెప్పారు. నాకు పవన్ కళ్యాణ్ అని అంటే చాలా ఇష్టము, నీకు కూడా ఇష్టం కదా, నువ్వు డ్రాయింగ్ వేస్తావు కదా, నువ్వు ట్రై చేయి అన్నారు.
ఆ!
తప్పకుండా అని నైట్ నైటే సెప్టెంబర్ ఒకటో తేదీ స్టార్ట్ చేశాను.
ఆ!
రెండో తేదీ లోపు పోస్ట్ చేసేసాను ట్విట్టర్లో.
బర్త్‌డేకి. ఆ! ఓకే.
ట్విట్టర్లో పోస్ట్ చేసిన వెంటనే నేను చూసుకోలేదు మేడం, ఆయన రీట్వీట్ చేశారని. బంగారం చాలా బాగుంది నా బొమ్మ, నీ విషెస్ కూడా బాగున్నాయి, నేను కంపల్సరీ నేను కలుస్తాను వైజాగ్ వచ్చినప్పుడు, కోవిడ్ టైము, నువ్వు అమ్మ జాగ్రత్తగా ఉండండి అని మెసేజ్ చేశారు.
ఆ! ఆ! <chuckles> హ్మ్. హ్మ్. వావ్!
ఇంకా అందరూ న్యూస్ వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేసారు, టీవీ ఛానల్ వాళ్ళందరూ.
ఆ!
పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు, ఇంకే హ్యాపీ. సో నాకు ఏం తెలీదు, అంత పెద్ద ఆయన మనల్ని ఎందుకు పట్టించుకుంటారు అనుకున్నాను.
నైస్.
నా లైఫ్లో ఇంకా ఇండస్ట్రీ సైడ్ రావడానికి కారణం అన్నయ్య.
సూపర్.
ఇప్పుడు అందరూ కూడా మేడం మీరు పవన్ కళ్యాణ్ గారు బొమ్మేశారు కదా, వాళ్ళ చెల్లి కదా, ఇలానే మాట్లాడతారు మేడం అందరూ కూడా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా.
ఆ! <laughs> సూపర్. హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా కానీ అన్నయ్య పేరు బ్రాండ్ నా పక్కన, నువ్వు వాళ్ళ చెల్లివి కదా అని అంటారు.
ఆ! అంతే గదా అసలు.
సో అలా అందరూ ఫొటోస్ కూడా ఇచ్చేసేదాన్ని. వేసేసి ఒకరోజు సడన్గా కోవిడ్ అయిపోయింది, నేను మర్చిపోయాను.
హ్మ్.
ఓ పెద్దోళ్ళందరూ కలుస్తామంటారు కానీ కలవరు కదా, అది ఉండిపోయింది.
హ్మ్.
రెండు వేల ఇరవై రెండులో సడన్గా కాల్ వచ్చింది, అమ్మ స్వప్న నేను కలుస్తానన్నారు పవన్ కళ్యాణ్ అన్నయ్య, మీరు వైజాగ్ నోవోటల్లోకి రావాలి.
హ్మ్.
షాక్ మేడం నేను, ఇది నా నార్మల్గా నిజమేనండి అని అడిగాను.
ఆ!
నిజమమ్మా, మీ నియోజకవర్గం నుండి కాల్ చేస్తారు, మీరు వెళ్ళండి. ఇమీడియట్గా నేను <laughs> వెళ్ళిపోయాను.
ఆ!
నేను అప్పటికప్పుడే ఒక డ్రాయింగ్ వేసేసి ఫ్రేమ్ చేసేసి వెళ్ళి ఇచ్చేసాను.
ఆ! హ్మ్.
అన్న స్టేజ్ పైకి వచ్చారు మేడం. నేను అంటే నన్ను గుర్తుపట్టరు, రెండు సంవత్సరాలు అయిపోతుంది నన్ను ఏం గుర్తుపడతారు అనుకున్నాను. ఇలా వచ్చారు, అలా ఇలా సిట్ అయ్యారు, మళ్ళీ వెంటనే చూసి దిగి కిందకి వచ్చేసి నా దగ్గరికి వచ్చేసారు. నా దగ్గరకు వచ్చినా నా దగ్గరికి రారేమో ఇంకా చాలా మంది ఉన్నారు అనుకున్నాను.
ఆ!
ఎలా ఉన్నావు తల్లి అన్నారు.
వావ్!
ఇంకా నాకు అసలు ఆగలేదు ఆనంద.
<laughs>
అన్నయ్య చాలా thanks అన్నయ్య, అన్ని రెండు సంవత్సరాలు అయిపోయినా నీ కోసము డేట్ ఫిక్స్ చేసుకున్నాను, నా డైరీలో రాసుకున్నానమ్మా నిన్ను కలవాలని, చాలా మంచిది.
సూపర్.
నా కోసం ఏం తెచ్చావు అంటే డ్రాయింగ్ తెచ్చాను అన్నయ్య, నువ్వు ఇలానే ఉండు ఎప్పుడు కానీ నా సపోర్ట్ ఎప్పుడు నీకు ఉంటుంది, జన సై సైనికులు కూడా చేస్తూ ఉంటారు, నీకు ఏ కష్టం వచ్చినా చెప్పు అన్నారు.
హ్మ్.
ఆ మాట ఒక్కటి చాలు అన్నయ్య అనేసి thank చెప్పేసి వచ్చేసాను.
ఆ!
సో అది నా లైఫ్లో మోస్ట్ మెమొరబుల్ డే.
సూపర్. మీరు చెప్తుంటే నాకే చాలా ఆనందం వేస్తుంది.
అది అయిపోయిన వెంటనే చిరంజీవి అన్నయ్య డ్రాయింగ్ వేసి వాల్తేరు వీరయ్య మూవీలో బాస్ సాంగ్కి డాన్స్ చేశాను.
ఆ! అవును.
పాస్ పార్టీ సాంగ్ కి ఆయనే ఆ సాంగ్ చూసారంట షూట్ లో ఉండేటప్పుడు, ఈ అమ్మాయిని నేను కలవాలి.
<laughs> చూసా. ఆ! ఓకే. ఆ! ఆ!
యాక్చువల్లీ ఆయన డ్రాయింగ్ వేశాను, వన్ ఇయర్ నుండి నేను ట్రై చేస్తున్నాను, అవ్వలేదు. కానీ అక్క సార్ దగ్గర నుండి మైత్రి మూవీ వాళ్ళు కాల్ చేశారు, చిరంజీవి సార్ ఆర్ట్ వేశారు, మీరు డాన్స్ కూడా చేశారు, ఆ వీడియో చూశారు, మీరు కంపల్సరీ రావాలి అన్నారు.
ఆ!
అక్కడికి వెళ్ళేసరికి సార్కి కోల్డ్ చేసి వెళ్ళిపోయారు.
అయ్యో!
ఆ రోజు దేవిశ్రీ ప్రసాద్ సారు, తర్వాత కొరియోగ్రాఫరు రాజశేఖర్ మాస్టరు, చాలా మంది కలిసాము. వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేశారు. మేము వైజాగ్లో ఈవెంట్ కండక్ట్ చేస్తాము, అక్కడ ఇవ్వండి అని చెప్పారు. మైత్రి మూవీ వాళ్ళు మర్చిపోకుండా వైజాగ్ పిలిచారు.
ఓహ్!
వెంటనే బిజీగా ఉన్నా కానీ డ్రాయింగ్ ఇచ్చేసాను.
హ్మ్.
సార్ అయితే పవన్ చిరంజీవి అన్నయ్య అయితే మర్చిపోకుండా నేను ఒక సాంగ్ చేశాను, లారెన్స్ మాస్టర్ది.
హ్మ్.
మా వికలాంగులు అందరం కలిపి చేశాం మేడం. మణికంఠ గారు కొరియోగ్రాఫ్ చేశారు.
హ్మ్.
లారెన్స్ మాస్టర్ చేసిన వెంటనే ఆ లారెన్స్ మాస్టర్ ఆ సాంగ్ చిరంజీవి గారికి చూపించారంట. మా ట్రస్ట్ నుండి కొన్ని డబ్బులు ఇస్తాం వాళ్ళకి, బట్ కాకపోతే ఈ అమ్మాయికి ఒక ఫిఫ్టీ థౌజండ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను ఇవ్వండి అని చెప్పారు.
ఆ!
నాకు లక్ష యాభై వేలు ఇచ్చారు గత సంవత్సరం.
ఓహ్!
So thank you so much sir అని కూడా నేను కలిసి చెప్పలేకపోతున్నాను కాదు. సో కంపల్సరీ ఈ షో నుండి thank you so much Chiranjeevi అన్నయ్య గారు, thank you.
<laughs> వావ్!
చాలా హ్యాపీ నాకైతే.
సూపర్ అసలు. మీ ధైర్యానికి ఎంత ఇచ్చినా తక్కువే. మీ స్ఫూ అసలు మీరెంతో స్ఫూర్తిదాయకం. అసలు చూస్తుంటే నాకు చాలా బా అనిపిస్తుంది.
ఒక్కొక్క పర్సన్ మనం కలిసామంటే వాళ్ళ దగ్గర నుండి ఏదో ఒకటి తీసుకుంటాను మేడం. అంటే ఇన్స్పిరేషన్గా వాళ్ళు చేసే వర్క్. చిరంజీవి అన్నయ్య ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూనే ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టపడే వచ్చారు. ఆయనలా నేను కష్టపడాలి, ఆయనలా నేను డాన్స్ చేయాలి, కొంచెం చేయకపోయినా నేర్చుకోవాలి, నేర్చుకొని అందరికీ చూపించాలి డాన్స్.
హ్మ్.
చాలా ఇన్స్పైర్గా నేను తీసుకుంటాను పవన్ కళ్యాణ్ అన్నయ్యని, చిరంజీవి అన్నయ్యని, చాలా మందిని ఇండస్ట్రీలో. సహాయం చేసే విధానం వచ్చేటప్పుడు సోను సూద్ గారిని, లారెన్స్ మాస్టర్ని అలా చేశాను. నేను ఒక పాపను కూడా అడాప్ట్ చేసుకున్నాను మేడం.
అదే.
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది.
ఎలా అసలు ఎలా ఇది ఆ ఐడియా ఎలా వచ్చింది?
సో ఐడియా అంటే
పిల్లల్ని పెంచాలి, ఆ దత్తత తీసుకోవాలి అనే థాట్ ఎలా వచ్చింది?
యాక్చువల్లీ మా పక్క విలేజ్ మేడం, అక్కనిచ్చాము. ఆ పక్క ఇంట్లోనే వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు. పర్సనల్ ప్రాబ్లం వల్ల అమ్మా నాన్న ఇద్దరు చిన్నప్పుడే చనిపోయారు, పాపకి త్రీ ఇయర్స్లోనే.
ఆ!
వాళ్ళ బామ్మ ఉండేది. నేను చదువుకున్న టైంలో ఆ పాపను చూస్తూ నాకు సహాయం చేసే వాళ్ళు చేసే వాళ్ళకి ఆ పాపను చూపించేదాన్ని. వాళ్ళు పూరు గుడిసెలో ఉన్నారు సార్, మీరు ఏదైనా సహాయం చేయండి ప్లీజ్ అని. వాళ్ళకి కోవిడ్ టైం వరకు సహాయం చేశాను, బుక్స్ అన్నీ ఇప్పించాను వాళ్ళకి. పక్కనుండే అక్కను కూడా చూసుకోమనేదాన్ని, రైస్ కానీ ఏవి కానీ ఇస్తే వాళ్ళకే ఇచ్చేయమ్మా అని చెప్పేదాన్ని. సడన్గా వాళ్ళ అమ్మ కోవిడ్ అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ చనిపోయారు.
ఓహ్!
మరి పాపని నేను హాస్టల్లో జాయిన్ చేశాను. సో తర్వాత ఎవరు చూసుకుంటారు పాపని? స్టార్టింగ్ అందరు ఊర్లో ఉన్న వాళ్ళందరూ స్టార్టింగ్ నుండి స్వప్న చూసుకుంటుంది కదా, ఆమె పెంచుకుంటుందేమో కొంతమందికి ఉంటుంది. సో ఓకే, ఏమవుంది, ముగ్గురు ఆడపిల్లను, ఇద్దరు బయటికి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇద్దరు ఉంటాము.
ఆ!
సో పాపని టెన్త్ క్లాస్ వరకు హాస్టల్లో పెట్టేశాను. ఇంటర్కి నేను ఇంటికి తీసుకొచ్చాను మేడం. అన్ని నేర్పించాలి, నాలాగే కొన్ని క్వాలిటీస్ ఉండాలి, అందరికి సహాయం చేసే గుణము, మంచి పెంచామనంటే మనకి పేరు వచ్చేటట్టు చూడాలి.
ఆ!
ఎందుకంటే పలానా పిల్లని పెంచారా, చా ఇలా పెంచేసారేంటి అనకుండా అన్ని పద్ధతులు అన్ని యాక్టివిటీస్ నేర్పించాలి అనే ఉద్దేశంతో విలేజ్ తీసుకొచ్చాను. ఇప్పుడు inter second year BiPC English medium చదివిస్తున్నాను.
వావ్!
అక్కడితోనే ఆపేయకుండా ఇంకొక బాబుకి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివిస్తున్నాను.
ఆ!
తర్వాత రీసెంట్గా వన్ ఇయర్ అవుతుంది మేడం, ఒక అతను చనిపోయారు.
ఓకే. ఆ!
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆయనకి, వాళ్ళ వైఫ్కి ట్వంటీ త్రీ ఇయర్స్, చిన్న ఏజ్లోనే మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు.
హ్మ్.
బాబుకి బాబు ఇప్పుడు థర్డ్ క్లాస్ చదువుతున్నాడు, పాప ఫస్ట్ స్టాండర్డ్.
హ్మ్.
అయితే వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళ తాతయ్య కూడా చనిపోయారు. మొత్తం ఇద్దరు ఆడవాళ్ళు, అత్త కోడలే ఉంది, ఈ పిల్లలు.
హ్మ్.
వాళ్ళని నేను ఆ విలేజ్ వాళ్ళు చెప్పారు నాకు, నాకు వీడియోలో కామెంట్ చేశారు, ఇట్లా మీ పక్క విలేజే చూడొచ్చు కదా, ఎవరైనా సహాయం చేస్తారేమంటే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాను మేడం.
ఆ!
ఏముంది ప్రాబ్లం అని అంటే, మాకు తినడానికి ఇబ్బంది అవుతుంది ఎవ్రీ మంత్, చిన్నపిల్లలు కదా అన్నీ అడుగుతారు. నేను ఇమీడియట్గా నేను నాకు తెలిసిన కాంటాక్ట్ అయ్యాను. లండన్లో ఒక ఆమె ఉంది నిర్మల అనేసి, సహస్ర, ఆ పాప వీడియో చేస్తుంది. ఆ వీడియో చూసి వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాను.
హ్మ్.
అక్క మీరు ఎప్పుడు సహాయం ఎవరైనా అడిగితే చేస్తామన్నారు కదా, నా తరపున ఒక ఒకటి సహాయం చేయండి, నాకు కాదు పక్కోళ్ళకి చేయాలి, అందరూ నాకు చేస్తామని అంటారు, నేనే అందరు సహాయం తీసుకొని పెద్దదాన్ని అయిపోవద్దు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ప్లీజ్ చూడండి అంటే ఎవ్రీ మంత్ గ్రాసరీస్కి త్రీ కే వేస్తారు, త్రీ థౌజండ్ వేస్తారు.
ఆ! ఓకే.
ఆ డబ్బులు తీసుకెళ్ళి సామాన్లు కొనేసి నేనే ఇస్తాను.
ఆ!
ఎవ్రీ మంత్ వాళ్ళ ఊరు వెళ్ళి మంచి చెడ్డలు కనుక్కుంటాను, ఒకవేళ పిల్లలకు ఫేవర్ అయినా మీకు బాగాలేకపోయినా చెప్పండి అని అంటాను.
హ్మ్.
సో అలా చిన్న చిన్న యాక్టివిటీస్
చిన్న చిన్నవా ఇవి? అసలిది ఆహ్, పెద్దదని కూడా చెప్పొద్దు. అది దానికంటూ ఒక అదొక స్పెషల్ స్థానం అది.
ఇంతే చూస్తాను మేడం. నేను చేసేది చాలా చిన్నది. ముసలి వాళ్ళు కూడా, పెద్దవాళ్ళు ఏజ్డ్ అయిపోయిన వాళ్ళు, మంచాన్ని ఉన్న వాళ్ళకి వాళ్ళకి every month five hundred pension లాగా యూఎస్లో ఒక అన్నయ్య ఉంటారు, నాగరాజ్ అన్నయ్య, ఆయనకు మాట్లాడి మా విలేజ్లో పక్క విలేజ్లో వాళ్ళకు కూడా ఐదేసి వందలు ఇప్పించాము.
ఓహ్!
ఇప్పటి వరకు అది జరుగుతూనే ఉంది.
సూపర్. ఇంకా ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాను.